అబ్బో ఎంత మంచిగా ఆడతాను చూడు మా అన్న చిన్న పోరగాళ్ళతోటి. నా భర్త చచ్చిపోయినా తీసుకొచ్చి ఇంట్లో ఉంచిర్రు. కనీసం మరి చెల్ల బిట్టు ఉన్నది, మరి నా కొడుకు చేసుకుంటాను చేసుకున్నారా? అదే నా మనవరాళ్ళతో ఆడుకుంటే కాదా గట్లా చేసుకుని కొంచెం అన్న మా అన్న కనికరమే లేదు.
చూసినావా బిడ్డ, మీ మామ మరి నా చెల్లె బిడ్డ ఉన్నది, నా చెల్లె బిడ్డని చేసుకుంటా నా కొడుకు అని అన్నాడా? ఎవరినో పరాయింటి పిల్లని చేసుకొచ్చుకొని మనవరాళ్ళతో ఆడతాను, ఎంత సంబరంగా ఉన్నాడు చూసినావా?
అయితే తీయరా అదే అమ్మా, నా తలరాత ఎట్లా రాసి పెట్టుంటే గట్లా జరుగుతది. నువ్వెందుకు అట్లా అనుకుంటాను? అయినా మామ మంచోడే కదనే అమ్మా, నన్ను బావకిచ్చి పెళ్లి చేయలేదంటే ఏదో కారణం ఉంటది.
హా, నీకు అయ్యలేడు, నాకు మొగలు లేడు, అదే నా ఇంట్లో కూర్చొని తింటాను, అదేం కట్నం ఇస్తుందా అని అలా కొడుకు చేసుకోలేదు బిడ్డ. పరాయింటి పిల్లని తీసుకొచ్చుకొని లగ్గం చేసుకున్నాడు, అలా పుట్టిన పిల్లలతో ఆడతాడు. అదే నిన్ను చేసుకుంటే నా మనవరాళ్ళతో నేను ఆడుకోపోదునా, నేను సంబరంగా ఉండపోదునా?
అయితే తీయరాదే అమ్మా, ఎట్లయితే నా తలరాత ఎట్లా రాసి పెట్టుంటే గట్నే జరుగుతది.
నీ తల రాతే ఉంది బిడ్డ, నా తల రాతే మంచిగా లేదు, నా రాతే మంచిగా లేడు. నీ అయ్యే నట్ట నడవ వేయిండు.
గట్లెందుకంటవే?
ఇక అట్లా అంటావంటే ఏమనలే బిడ్డ, మా చెల్లె నా ఇంటి మీద ఉండి తింటా అని దాని బిడ్డను ఎందుకు చేసుకోవాలని నిన్ను చేసుకోలేదు వాళ్ళ కొడుకు.
అయితే చేసుకోకుంటావే, నాకు ఎవరన్నా దొరకకపోతారా?
ఏమో చూద్దాంతి.
అబ్బబ్బబ్బబ్బా, పిల్లలు ఆగండ్రా. ఏంటి మామయ్య పిల్లలతోటి ఆడుకుంటా అంటే మీకు ఆకలి కాదు దూప కాదు. తీసుకోండి,
పిల్లగాళ్ళతో ఆడుకోకపోతే ఇంకేం పని ఉంది బిడ్డ నాకు, వాళ్ళేనా ప్రాణం ఇప్పుడు.
మావయ్య ఈ టైంకి టీ తాగుతుర్రు, టిఫిన్ చేయరా? పిల్లలు నడవండి రా, మీరు కూడా టిఫిన్ చేద్దరు రండి మావయ్య.
పదండి.
పారి తిందాం పారి.
నేను వాటర్ తీసుకొస్తా.
శివ పటు, మిల్కీ,
దీని లొల్లి బాగా ఎక్కువైతుంది.
చిన్ను అంది బాగా.
ఏయ్ తొందర తొందర తినరా.
మిల్కిదా.
ఏం ఆడతారు? వదిన ఇగో మీ తమ్ముడు ఫోన్ చేసిండు, నేను మా ఇంటికి పోతా.
ఏంద్రా ఇంట ఆడబిడ్డవు, పోయి పోయి పండుగ ముందు పోతా అంటాను. 2 రోజులైతే పండుగ ఉండే, పండుగ అయిపోయినాక పోదువుతి. తమ్మునే ఇటు రమ్మని చెప్పు.
లేదు వదిన, ఏదో అర్జెంట్ పని అట, ఇక నేను లేకపోతే కుదరదని చెప్పిండు, రమ్మని ఖచ్చితంగా చెప్పిండు. వదిన చిన్నోడు తిన్నాడు, అయిపోయిందా?
తిన్నాడు. స్వప్న, నువ్వు వెళ్తే వెళ్ళి పనులన్నీ చేసుకుని రా, కానీ అల్లుండి మా ఇంటికన్నా ఉండని.
ఏ లేదు వదిన, 2 రోజులు అయితే మళ్ళీ మేము వస్తాం కదా.
మేము కూడా అదే అంటున్నాం రా, 2 రోజులు అయితే వస్తావు కదా, అందుకే అల్లుని నుంచు, నువ్వు తమ్ముడు ఇద్దరు రారే.
అబ్బో ఆయన ఏమంటాడో ఏమో వదిన మరి, ఆయనాడు బెంగటిల్తాడు కావచ్చు.
పిల్లలతోటి ఆడుకుంటాను కదా స్వప్న, ఏం కాదు, మేము చూసుకుంటాం కదా.
నా బిడ్డ ఉండంగా నీ కొడుకు ఏమన్నా బెంగటిల్తాడా?
సరే వదిన, మరి ఆడు నిద్రలో లేచి ఏడుస్తాడు, కొంచెం చూడుర్రి.
సరే.
సరే నేను బ్యాగ్ తీసుకొస్తా.
నేను తీసుకొస్తా స్వప్న.
సరే వదిన. అరే టైంకు తిను, ఊకే వాళ్ళతో ఆటలాడుకుంటా కొట్లాడకుర్రి సరేనా? 2 రోజులైనా కత్తా.
ఏంద్రా నువ్వే పెట్టావు కానీ మేము పెట్టామారా?
ఏ అట్లా అంటలేను వదిన, వాళ్ళ చిన్నోడు.
మా అల్లుని మా ముంగట్నే కొడుతున్నావా?
సరే వదిన, బాయ్.
పోయిరా, జాగ్రత్త పోయిరా,
సరే అన్నత్తే చెప్పుర్రి.
తొందరరా పండగకి మాత్రం.
సరే వదిన.
సరేరా.
రాధిక, నేను ఆఫీస్కి వస్తానే.
అయ్యో ఆగండి, టిఫిన్ తీసుకొస్తా. టిఫిన్ మొత్తం తినేయండి, తీసుకురాకండి ఇంటికి.
సరే, బాయ్ నాని.
ఎక్కడున్నావు బిడ్డ? ఏడున్నావు బిడ్డ?
అవును పెద్దమ్మ.
పోలు తాగుతున్నావా?
నువ్వేం పెద్దమ్మ ఎట్లా వచ్చినావు?
ఇవాళ అంత ఊడ్చిన చీపురు గిడ వాడేద్దామని వచ్చిన బిడ్డ.
అవునా?
అయ్యో పని అంతా అదే చేస్తుందట, నువ్వేం పని చేయవాట, అట్కిన కూర్చుంటావాట అంటే అది కాదు బిడ్డ. మరేమో బోల్ తోముతాను.
ఇక అది గట్లనంటే చిన్నది కదా పెద్దమ్మ, కానీ తెలిసి తెలియక అంతే.
ఈ అన్నిటికి ఇట్నే అనుకుంటే వెనకేసుకుపోయినావు అనుకో, నేను ఎత్తినే కూర్చుంటది అది. అయితే కానీ బిడ్డ నువ్వు ఒక ముచ్చడి చెప్తా, దానికేమో ఒక కొడుకు, నీకేమో ఒక బిడ్డ. ఉన్న ఆస్తి అని మగ పోరడని వానికే రాసిస్తారు, నీ పోరికేమో రాసిస్తారు అనుకుంటాను. అన్నిటికీ వెనకేసుకొస్తాను. ఇట్లనే ఉంటుందా? ఆలోచన చేయవా? కొద్దిగా ఆలోచన లేదా? దానికి తెలియదు దానికి తెలియదు అని అంటాను.
వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే కదా పెద్దమ్మ.
చిన్నపిల్లల నువ్వు అనుకుంటావా? ఆ చిన్నపిల్లలే ఇంత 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 ఎత్తు అవుతారు. అప్పుడు ఉన్నదంతా వానికి పోయినాక నువ్వేం చేస్తావు?
ఏమో బిడ్డ, నీ బిడ్డ ముద్దుగున్నదని చెప్తానా, నా బిడ్డ జీవితం లెక్క నీ బిడ్డ జీవితం కావద్దా అనే చెప్తానా. ఏదైనా ఉన్నా ఇప్పుడే సుసులాంచుకో, వెనక సుసులాంచుకుంటే ఏం రాదు. చెర్ల నిల్వ చెరువు వెనక పడితే చెర్లకు రమ్మంటే రావు. ఏదో చెప్పబుద్ధి అయ్యి చెప్పిన బిడ్డ, నేను చెప్తా మీరింటారా? ఏదైనా ఉంటే ఇప్పుడే చూసుకోర్రి. అయినా నేను చెప్తా మీరింటారా? ఈనటోళ్ళేనా బిడ్డో? ఈనారు. ఇక నీ ఇష్టం బిడ్డ, నేనైతే చెప్తానా.
ఈ పెద్దమ్మ ఏంది ఇట్లా అంటుంది? అయినా మా ఆయన ముందే చెప్పిండు ఈ పెద్దమ్మ ఇట్లా చెప్తుందని. అయినా నా చెల్లె నన్ను ఎందుకంటది? ఇద్దరం కలిసిమెలిసి మంచిగానే ఉండబడితే. ఈ పెద్దమ్మ మాటలు పట్టుకుంటే ఇక మా సంసారం ఇట్లనే ఉంటుంది. ఇక వదిలేయాలి ఆమెను అంతే.
ఇది ఎన్ని ఉంది కదా. నువ్వులెందుకు బిడ్డ?
పండుగ వస్తుంది కదా పెద్దమ్మ, సకినాలకని నువ్వులు చెప్తాను.
ఏ పడి వస్తారు మరి సకినాలకు?
6 కిలోలు పోతుంది కావచ్చు అక్క.
అయ్యో, అన్ని అక్కకే ఎరకనా? ఈ అక్క పర్మిషన్ తీసుకొని అన్ని పనులు చేస్తావా? ఇక నీకంటే ఏది లేదా? అన్ని అక్క అక్క అని చెప్తాను, అక్క వెంకెళ్ళ నడుస్తావా? నీ పెత్తానం ఏం లేదా? దాని పెత్తానమేనా?
అక్క పెద్దది కదా పెద్దమ్మ, అక్క ఏది చెప్తే నేను అదే చేస్తా.
అబ్బో, ఇలా అక్క పెద్దది అది చెప్పినట్టే ఇంట అంటే నీ పెత్తనం ఏం జరగదు, అంతా దాని పెత్తనమే జరుగుతుంది. వెనక సిరి నిన్ను నీ మొగని నీ కొడుకును మెడలు పట్టి బయటికి దొబ్బుతుంది, ఉన్న ఆస్తి అంతా అదే రాపించుకుంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడన్నా కొంచెం సుజులాంచుకోర్రి ఎవరిది వాళ్ళే. అయినా నువ్వేం పని చేయవట కదా చెప్తాంది మనగాల చెప్పంగా విన్నా నేను. అదేం పని చేయదు చిన్నది, అట్లనే కూర్చుంటుంది, పొరగాలం పట్టుకుంటుంది ఉంటుంది, ఏం పని చేయ. ఇంకా మళ్ళీ అది చేసిన పనులకు అంక పెడతావట నువ్వు, అది అట్లా అంటాంది. నువ్వేమో అక్క చెప్తేనే ఇంట, అక్క మాటే నాకు భేదం అని చెప్తాను కదా, మంచిగా ఎప్పుడు అది అంటది అదవుతావు. అయినా నాకెందుకు బిడ్డ, ఏదో బిడ్డవని చెప్తానా, నా బిడ్డ లెక్క మీ బతుకులు కావద్దా అని నేను ముందుగాల సుసులాంచుకొని చెప్తాను. ఇగో నీకు ముచ్చట చెప్తా, మరి పెద్దమ్మ గిట్ల చెప్తాందని అనుకోకు, అర్థమవుతుందా?
చెప్పు పెద్దమ్మ.
ఇగో నీకు ఒక కొడుకున్నాడు, దానికి ఒక ఆడిపోరు ఉన్నది, అది పెద్ద పెరిగి పెళ్ళిడికి వచ్చే వరకు ఉన్న ఆస్తి అంతా అమ్మి దానికి లగ్గం చేస్తారు. అప్పుడు మీ బతుకులు ఎటు పోతాయి? నువ్వు నీ మోడు నీ కొడుకు కలిసి అడక్క తినాలి చిప్ప పట్టుకొని, అర్థమవుతుందా? అన్ని అక్క అక్క అనుకుంటూ ఉంటాను, ఏం చేస్తుంది నీకు అక్క? ఆరాళ్ళ ఆరాళ్ళ లెక్కనే ఉండాలి, తొడవుట్టిన వాళ్ళ లెక్క ఉంటే అంతేగా నాకుతారు. నీ ఇష్టం బిడ్డ, ఏదో చెప్పబుద్ధి అయి చెప్పిన. ఆయన నేను చెప్తే తింటావా నువ్వు? మీ అక్క మాటే ఇంటో, మీ బావ మాటే ఇంటో, నా మాట ఎందుకు ఇంటో బిడ్డ? ఇప్పుడన్నా సుజులాంచుకో, ఎందుకు చెప్తాను, అర్థమవుతుందా?
పోతాను, పని ఉన్నది.
సరే పెద్దమ్మ.
మళ్ళానే అన్న నా అనకు పని చేస్తలేవట వాళ్ళకి వీళ్ళకి చెప్తాంది, మనసులో పెట్టుకొని ఎప్పుడో కూలి దియ్యి.
పెద్దమ్మ ఐసుంటుందని మా ఆయన ముందే చెప్పిండు.
అగో ఏం చేస్తున్నా అక్క?
ఏం లేదు చెల్లె, నిన్న నువ్వులు జరిగిన అంత ఉష్క ఉన్నదని గాలిత్తానా, పండుగ వస్తుంది కదా సకినాలు చేద్దామని.
ఆహా, ఎప్పుడు చేస్తానే మరి అప్పాలు?
చేస్తుంది అక్కనే మొదలు పెడుతుంది. అవును, ఇంట్లో నుంచి బయటికి వెళ్తలేవు చెల్లె, అమ్మ రావద్దంటుందా ఏంది?
ఏ అమ్మ ఎందుకు రావద్దంటది అక్క, నాకే ఎగ్జామ్స్ ఉండి నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేను.
చదువుకుంటానవా?
పోరి, ఏం ముచ్చట పెడుతున్నా గాళ్ళతోటి? నీకేం పని పడలేదా? అదేమో ఎగ్జామ్ ఎగ్జామ్ ఉన్నదంట కదా, రాసుకోవా? నడు ఇంట్లోకు.
తిడుతుంది.
అత్తానే అమ్మ, ఎందుకు కొడతాను? ఏమైంది అమ్మ, ఊకెందుకు కొడతాను?
ఊక కొడతాను అంటాను, ఇంకా దాంతో నీకేం ముచ్చట్నే?
ఏడ కూర్చున్నది కదా అని పోయి ముచ్చట పెట్టినా.
ఆడ కూర్చుంటాను పోయి ముచ్చట పెడతావా? చదువు ఉన్నదేమో చదవవా?
ఊకే చదివి చదివి ఇంట్లో ఉండేసరికి నాకు బోరు కొడుతుంది, ఏదో అట్లా పోయి మాట్లాడినా దాంతోటి.
అట్లా పోయి మాట్లాడినావు కరెక్ట్ కానీ ఇంకా బయటకు పోయి మాట్లాడు. వాళ్ళతో నీకేం ముచ్చట? వాళ్ళు మనకి ఏం చేసిరని వాళ్ళతో ముచ్చట పెడతాను? నీకేం పని పట్టలేదా? నడు లోపలికి.
ఈ పారలు గమనాలు ఏడబెట్టినా కనిపిస్తలేవు.
అవో జామ చెట్టు కింద పెట్టిన సూతే కనబడతాయి.
అయితే ఒడ్లు చెక్కేది ఉంది అయ్యాల, కైకిలోళ్ళు రమ్మన్నా వాళ్ళు అప్పాలి అంటారు. అత్తవా నువ్వు మరి?
నేనా? నేను అప్పాలు చేయొద్దా? మీ చెల్లెని రమ్మని చెప్పని చెప్తే
అవును, గట్ల ఎందుకు పోయింది చెల్లె?
ఏమో మీ బావ ఫోన్ చేసిండట, మళ్ళీ అత్త అక్క అని కూడా పోయింది.
ఎప్పుడు వస్తుందట?
రేపు అత్తది కావచ్చు.
అది ఏ 4 నెలలకు 5 నెలలకు ఒకసారి వస్తుంది, ఇట్లా వస్తుంది, అట్లా మాయమవుతుంది. సరే
ఉండమని చెప్పిన పోతా అన్నది ఏమనాలి మరి?
సరే, మరి అప్పాలు ఏమేమి చేస్తున్నావు?
నువ్వేం చేయమంటే అవి చేస్తా.
సకినాలను మురుకులు చేయి,
మేము గ్యారలద్దా?
ఏ గారెలు కూడా చేసుకో. నా బంగారు తల్లికేమో అరిసెలు చెయ్యి. అరిసెలు తింటావా బిడ్డ? సరే, పొలం కాడికి పోతాను మరి నేను.
సరే
మంచిగా ఆడుకో బిడ్డ. ఐస్ క్రీమ్ అయితే తినకు, సరిదైంది నిన్నని. సరే.
మిల్కీగా నాన్న చెప్పింది తిన్నావు కదా, ఐస్ క్రీమ్లు తినద్దని. మళ్ళీ అడిగినావు అనుకో నాన్న వచ్చినాక చెప్తా నేను. రాధిక, పెద్దమ్మేంద్ర అంత గొడవ గొడవ చేస్తుంది.
ఇక పెద్దమ్మ ఎప్పటికి అట్లనే అంటది కదక్క. చెల్లె నాతో మాట్లాడడానికి వచ్చింది, ఏం చేస్తాను అక్క అని. ఆడెందుకు కూర్చున్నావు అని తిడుతుంది.
మనకు పెద్దమ్మ గురించి తెలిసిందే కదరా, కొత్తగా తెలిసేదేమున్నది? అయినా నిన్న కూడా నా దగ్గరకు వచ్చి ఏమేమో మాట్లాడిందిరా, నీకు బిడ్డున్నది, దానికి కొడుకున్నాడు అని.
అయ్యో అక్క, నీకు అట్లే చెప్పిందా? నా దగ్గరికి వచ్చి మెల్లగా కూర్చొని అక్క చెప్పినట్టే వింటావా, అక్క జాడలే నడతావా, నీకంటూ ఏది లేదా అని నాతో చెప్పింది.
ఈ పెద్దమ్మ ఇక మారదురా,
మారేటట్టు కూడా లేదు.
మనం కూడా విన్నట్టే చేద్దాం, ఆమెకో తృప్తి.
అంతే అక్క. అవును.
రాధికాక్క నువ్వులు తీసుకురావే.
వస్తానక్క. ఏందక్క గీ ఎండలు పెట్టినవు?
సకినాలు కానీ తొందరగా ఆరాలని పెట్టిన.
బా, మంచి ఎండలు కూర్చున్నావు.
అవిడిదే మన స్వప్న వచ్చే వరకు తొందరగా చేయాలి కదా మరి. ఆగవే ఎక్కువైతే.
అగో ఇంకా మొదలు పెట్టలే.
నీకైతే బాగా ఎగురుతాం పిల్లగా, ఆడోళ్ళ కన్నా ఉండదు అంతగానో. ఎందుకే ఎప్పుడెప్పుడు తిందామని చూస్తున్నావేంది?
ఓ ఇంకా మా చెల్లబావ రాలే.
ఏమో అత్తన్న అన్నారు, అందుకే వాళ్ళు వచ్చే ముందు చేద్దామని.
వత్తాలు కావచ్చు బావా.
ఏందే ఇంట్లో వాళ్ళు సప్పుడు లేదు, మన వాళ్ళందరూ ఎటు వేరు?
వాళ్ళందరూ ఎక్కడుంటారో నాకు బాగా తెలుసు. ఇంటిని కప్పాలు చెప్తారు కావచ్చు.
చూద్దాం పా.
చెప్పులేడు ఇడువు వదినే.
పసుపు కుంకుమ పెట్టే.
నేను చెప్పలేదా మా వదిన వాళ్ళు ఎన్నో ఉంటారని?
సరే
అమ్మగారి ఇంటికి వచ్చుడే కానీ ముఖం బాగా వెలిగిపోతుంది.
అగో స్వప్న వచ్చిందిగా.
అగో
లేకపోతే ఏంది?
బాగున్నావా?
మంచిగా.
ఇంత లేటుగా వచ్చినా పొద్దుగా రమ్మంటే
ఆయన మీరు ఇద్దరు ఉన్నారు. నేను మా వదిన అప్పాలు చేసిరు కావచ్చు, పోయి మంచిగా తింటా అనుకున్నా.
అందుకు
మీరే అంటే ఇప్పుడు మొదలు పెట్టిర్రు.
నీకోసమేరా నువ్వు వచ్చినాక నీ చేత చేపిద్దామని.
అబ్బా వదినే, మా ఇంటి కూడా నేనే వేసుకోవాలి, ఇక్కడికి వచ్చినాక కూడా నేనే వెళ్ళా.
సప్న నీ చెయ్యి పడితే తొందరగా అయిపోతుంది అని ఆ మాట అన్నంలే.
అబ్బా చాలు తీరు వదినే జోకులు.
లేదురా, మీ అన్న వాళ్ళు పిండి తీసుకొచ్చే వరకు లేట్ అయింది, అందుకోసమనే ఆయన
ఇక బుంగమూతి పెట్టకలే,
సరే గాని నా కొడుకేడి?
ఆడతాండు.
ఆడుకుంటారా. తమ్ముడు
మరి నా
ఏందన్నా
బాగున్నావా?
కోడలేది?
బాగున్నా సార్.
లేట్ అయింది మస్తు.
ఏ మీ వదిన రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది, మళ్ళీ బస్సులు లేట్ అయ్యింది.
దాన్ని నా కాలు కడుక్కోదు,
కాలు కడుకొచ్చుకో.
చాలు తీయి, ఎప్పుడు నా విన్నే.
దారా కాలు కట్టుకునే.
ఆగు వదినే, కాళ్ళు మాగడుగుతా కానీ నా కోడలే, నా కోడలకు నేను డ్రెస్ తీసుకొచ్చిన వదినే.
ఓ
బ్యాగ్ ఏది?
ఆ బ్యాగ్ ఆడ పెట్టింది మర్చిపోయింది
అగో మీ కోడలు ఇక్కడనే ఉందా?
ఇగో
సంక్రాంతి సంబరంలో.
ఇగో చూడు,
అబ్బో అత్త తెచ్చిన డ్రెస్ వేసుకో ఇక పండక్కి.
ఉండు
మంచిగుందారా చిట్టి తల్లి?
ఓ
తిరిగి
ఇప్పటి నుండే కాకా
సూపర్.
లంగోని.
పడుతుంది నా బిడ్డను.
ఆగా మరి
ఇంకేంది ఇంటికి పోయే కోడలేగా.
మంచిగా లేదా వదిన?
ఏ సూపర్ ఉందిరా, నీ సెలక్షన్ బాగుంటది.
మరి డ్రెస్ నచ్చిందారా నీకు? నా కొడుకుని చేసుకుంటావా మరి? ఓకే.
తమ్ముడు కాలు కడుక్కునేది దారా.
సరేరా. బామ్మర్దులు ఎటు పోయినరు? అందరూ కనబడతలేరు.
ఇప్పుడే పొలం కాడికి పోయిండు, వస్తాడు కావచ్చు.
ఎప్పుడు ఈ పండుగ మూమెంట్లో కూడా పొలం బిజీయేనా?
ఇంట్లో సీనయ్య ఉన్నాడు పో.
ఇక పొలం అదే
సరే సరే.
నానెటు వేయండి వదిన?
ఇంట్లో కూర్చున్నారా? దా నువ్వు మాతోడు కూర్చో సరదాగా.
ఇంట్లో ఉన్నాడా? ఏ కూర్చుంటా. వదినే మీరిద్దరే పోతారేంది? మా అత్తమ్మ లేదా ఇంట్లో?
ఉన్నారా?
మరి ఉంటే వయసు కూడా అత్తలేదు ఇటు.
నీకు తెలిసిన విషయమే కదా వాళ్ళ గురించి, కొత్తగా ఏం చెప్పేది ఉన్నా చెప్పు.
ఈ పండగ కూడా గిట్ల ఎందుకు ఎత్తారు? ఉండరు, నేను తీసుకొస్తాను.
అత్తమ్మ, ఏ వైషు, అత్తమ్మ, వైషు,
అగో నువ్వు ఎప్పుడు వచ్చినవే? దా ఇట్లా కూర్చుంది
మంచున్నారా మీరు? మంచున్నారా?
కూసా.
నేను అప్పుడే వచ్చిన కానీ నీకేమైంది పండుకున్నావు?
శాతనెట్లేదే, అందుకే అట్లా ఒరిగిన.
అవునే వైష్ణవి, అవ్వకంటే సాతగలి పండుకున్నది. ఇక్కడ మీ అక్కలు అప్పాలు చేస్తారు కదనే, అడుగు పోతే ఏమవుతుంది? వాళ్ళకి సాయం చేస్తే ఏమవుతుంది? ఫోన్ పట్టుకొని కూర్చున్నావు.
అంటే అక్క
ఏమైంది అక్క, దాన్ని ఏమన్నా అంటున్నావా?
దాన్ని నేను ఎందుకంటేనే, మేము అసలు ఒక ఈ మనసులో ఇంట్లో ఉన్నామని వాళ్ళకి తెలుసా? మమ్మల్ని దేక్తారా, మాతో మాట్లాడతారా? మమ్మల్ని ఎందుకు పిలుస్తారా వాళ్ళు? మేము కళ్ళకు కనబడతానమా? అదే నాకంటే శాతగాలే. మరి ఇట్లా అప్పలు పోతాను పెద్దమ్మంటే పోర్నన్న తోలుతు కదా, మరి దాన్ని తీసుకుపోయి పోపించుకుంటే ఏంది? గట్లున్నది నీ వదిలల ముచ్చట.
వాళ్ళేంది, వాళ్ళు పిలుచుడేందే మరలా? ఇది మన ఇల్లు కాదా? చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన ఇల్లు ఇది. పర్వాలే, అంత మనమే కదనే, కలిసి పని చేసుకుంటే అయిపోతుంది.
అంత మనోళ్ళు అనుకున్నా, మనోళ్ళు అనుకుంటే ఏం లాభం ఉన్నది? నీ అన్న చేసుకున్నాడు నా బిడ్డను, మనోళ్ళని ఎట్లా అనుకోవాలి? వాళ్ళు అనుకోవద్దా? నేను అనుకుంటే అయిపోతుందా? మరి ఒక్క మాట ఇట్లా వచ్చి పెద్దమ్మ అంటే వాళ్ళ నోటి ముత్యాలు రాలునా? నా అన్నగాడు అంటే ఎక్కడున్నాడో నా అన్నగారికి తెలియదు కావచ్చు. నా అన్నగాడు అన్న పిలిచిండా మరి పోసెల్లా అని అప్పాలు చేసుకోపో అని?
ఇంకా చిన్న చిన్నవి పట్టించుకుంటే ఎట్లనే అక్క, నువ్వు అన్నీ తెలిసిందని వాళ్ళే తెలిసి తెలియక చేస్తారు.
కాదే, ఇయ్యాల నా మో లేకపోయి పట్టుకునే కదా మీరు అందరు నన్ను చిన్న చూపు చూసేది.
గట్లెందుకు అనుకుంటావే? గవన్నీ ఏం మనసులో పెట్టుకో గందా, వాళ్ళు చేసుడు అయిపోతుంది అందా. ఏయ్ రా వెళ్ళే దలే దా, ఇక్కడ పోయి కన్నా కూర్చుంది పా.
మా అత్తపా,
దా ఏ పాయే.
మా అత్త కదా రాదు తప్పుతుందా? గండం పాడుగాను నువ్వన్న పిలిచినావు మేనత్త అని, వాళ్ళకేం అవసరం లేగా పొయ్యి ముట్టిత్త గాని చేసుకోపోర్రి.
దా పెద్దమ్మ కూర్చో.
నీళ్ళు చల్లినావా పొయ్యి మీద?
సల్లలే తీసుకొ.
మరి ముట్టిస్తాను. అట్లనే ముట్టిస్తారా? ఇట్లనే
నేను అందుకే ఏమని చెప్పింది, వాళ్ళకి ఏం తెలియదే అత్తమ్మ అని చెప్పిన.
తెలియనప్పుడు చెప్పాలి మరి రా పెద్దమ్మ అని. నువ్వు వచ్చి పట్టుక వెళ్తివి, అదే నీకు పానం కొట్టుకొని. వాళ్ళకెందుకు కొట్టుకుంటుంది పానం?
అట్లెందుకంటావు పెద్దమ్మ, మాకైనా ఎవరున్నారు? మా పెద్ద దిక్కు నువ్వే కదా.
పెద్ద దిక్కు అనుకున్న వాళ్ళు మరి వచ్చి చెప్పలేదు, దానికి అదే నీకు నువ్వే చేసుకుంటారు. మరి చెప్పపోతివి.
అట్లాగా పెద్దమ్మ, నువ్వు పని మీద ఉన్నావు అనుకొని చెప్పలేదు.
ఏం పని మీద ఉన్నా నేను? శాతగాక వన్నా ఇంట్లో పని అట పని.
కోపానికి రాగానే కంచుడు తీసుకొస్తా.
పోతే పో.
మెత్తగానే కదా బాపు, అంటే ఇది నాకు కాలనట్టున్నది.
నీకు ఆల్రెడీ మంచిగా కరకర ఉంటాను.
కరకర ఉన్నాయి.
ఏ ఉప్పు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది.
ఉప్పు ఎక్కువైందా?
బావా నాతో అంటే అంటే కానీ వాళ్ళతో నాకు ఉప్పు వేసి రక్తారు మళ్ళీ మనల్ని.
అరే తమ్మి, ఆ బావ ముందర ఇట్లా చెప్తున్నావు ఏంద్రా? అంత భయపడద్దురా పెళ్ళలకు. ఇప్పుడు చూడు మీ వదిన నన్ను అత్తే గజ్జు అని లేవారే.
ఇక సకినాల ముంగట పెడితే నాకేం కావాలో తెలియదా బావా?
బావ ఏం చెప్తలేడు, మొహమాట పడుతుండు.
సరే బావా. బాపు, నారాయణ గౌడిది కళ్ళు కావన్నా, వైన్స్లకు పోయినావా ఎర్రమందు కావన్నా, బీరు కావన్నా, ఇవన్నీ ఏమద్దు, ఉడుంబ కావన్నా, ఈ పండుగకు నువ్వు మా ఇంటి అల్లుడు నువ్వు. ఏమంటావు బాపు?
నువ్వు అనేది కూడా కరెక్ట్ బిడ్డ. కానీ అల్లుడు చాలా మంచోడట. బిడ్డ చెప్పింది ఏ అలవాట్లు వాట.
మంచోడు బావా.
అయ్యో అని అడగదా చూస్తాను, లేకపోతే నువ్వు ముదుగాలు ఎప్పుడు తయారు చేస్తుంటే.
ఆ ముఖం ఎట్లా పెడుతుంటే ఖచ్చితంగా తాగేటోడేనే.
ఏ కాదు కాదు అల్లుడు మా కొడుకు ఏమంటాడు, వాడు తాగుబోతూ అంటాడు, నిజమేనా?
మొహమాట పడుతున్నావు బావా.
ఏ నేను కట్టలేదా బాపు?
నీకు అట్లా అట్లా అనలే.
నేను బావ ఏం తాగుతాడో అడిగినాకంతే.
ఏందాడు పాప, మనం గట్ల
చెప్పు, తాగుంటే చెప్పరా, తీసుకొస్తావు. కలుతావుతావా?
నువ్వేం తాగుతావు చెప్పు.
మామయ్య నాకే అలవాటు లేదే, ఒక బీరు తాగుతా, లైట్ బీరు, అది ఒక్కటే చిన్న అలవాటు ఉంది అంతే. ఇక మీది తెలియదా బావా? ఆ ఒక్క లైట్ బీర్ తీసుకొస్తే సరిపోతుంది.
ఏ మరి గిడేస్తానా ముగ్గు గడ వేస్తాను శాతం లేదా? పనిలే పనిలే నీకు నడు.
ఏం పెద్దమ్మా,
ఈడ వాళ్ళు వచ్చి పిలిచినట్టు వచ్చి ముగ్గేస్తాంది, నడువింట్లోకు.
ఏం పెద్దమ్మ గట్ల మాట్లాడతావు?
ఎందుకు పెద్దమ్మ అంత కోపానికి వస్తున్నావు? ఈ ఇల్లు అయితే నీది కాదా? నీది మాది అని మాట్లాడుతున్నావు.
అబ్బో ఇప్పుడు వచ్చింది పెద్దమ్మ. పెద్దమ్మ అని ఇప్పుడు పిలుస్తారు, ఇన్ని రోజులు ఎటుపోయింది? మీ ఇల్లోటి మా ఇల్లోటి అని మీరు అంటారా? నేను అంత నా వల్ల అనుకున్నా, కానీ మీరు అనుకుంటున్నారు.
నిన్ను ఎప్పుడన్నా వేరు చేసి మాట్లాడినావా పెద్దమ్మ? ఎందుకంత కోపానికి వస్తాను?
నన్ను ఎప్పుడు ఏం చేసే మాట్లాడతారు. ఓ అప్పాల కాడికి పిలవరు, ఓ ముగ్గు కాడికి పిలవరు, నన్ను ఒక పక్కగా ఉంచుతారు పరాయిదాని లెక్క.
ఏమైంది అక్క? నీకు నిన్ననే చెప్పిన అంత మంచిగా, మళ్ళీ ఎందుకు పొద్దుగల పొద్దుగల లొల్లి?
నిన్న చెప్తేంది, ఇలా చెప్తేంది, వాళ్ళ పని వాళ్ళే, నా పని నేనే ఉన్నా.
దానికి నేనే చెప్పిన మీ అక్కలతోని ముగ్గైపోయి అక్కడ ఇక్కడ కలిసి చేసుకోరు, మళ్ళీ అక్కడికి పో కూడా మీరు ముగ్గురు కలిసి చెయ్యరు అని చెప్పిన, అందుకే వచ్చింది.
అదే కలిసేస్తారు కావచ్చు, కనబడతలేదు.
దానికి నువ్వెందుకు ఇంతకన్నా రాద్దంత చెప్తానవే?
ఏడ కలిసేస్తారు, ఏడో అది అవుతారు
ఎందుకు పెద్దమ్మ పండుగ పూట పెళ్లి కాదని తిడుతున్నావు?
కదా. పెళ్లి కాని పిల్లని తిడతాను అని ఇప్పుడు వచ్చింది నీకు. నా బిడ్డ ఉండే స్థానంలో మీరున్నారు.
మేమేం చేసినాం పెద్దమ్మ?
మేమేం చేసినాం పెద్దమ్మ?
ఆ మీరేం చేసిరే? మీరేం చేయలే, చేసిందంతా మా అన్నగాడే. పరాయి ఇంటి పిల్లని తీసుకొచ్చి కొడుకులకు లగ్గం చేసుకున్నాడు కదా, నా ఇంటి పిల్లని ఇంట్లో ఉంచిండు. ఏడాది అవుతుందిగా. మీరేం చేస్తారు? ఏం చేయరు. నన్ను ఏం చేసిందే మీరు?
నడువు ఇంట్లోకి, ఇంకా ఇంకో చూస్తాను ఆవిడ.
అయ్యో ఏమంది చెల్లె, ఎందుకు లొల్లి పెడతాను?
అబ్బో ఇప్పుడు ఈ జల గుర్తుకొచ్చిందా? ఇప్పుడు అడుగుతాను అన్న, నా బిడ్డకు అన్యాయం చేసిందా నువ్వు? ఇంకా చెల్లె ఏమైందా అని అడుగుతా ఉన్నా.
నేనేమన్నా చేసిన?
నీ కొడుకులకు నా బిడ్డనిచ్చి లగ్గం చేత కాదా అన్న? ఏ ఇంటి పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇప్పుడు లగ్గం చేసుకొని ఇంట్లో ఉంచుకున్నారు. నా బిడ్డ ఎట్లుంటది అనుకుంటాను? నా బిడ్డ లగ్గం అంటావా, నాగవల్లి అంటానవా? దీనికి ఏమైందిరా అన్న చెప్పురా. నేను ఇయ్య అనుకున్నావారా కట్నం? నాకు భర్త లేడానే కదా మమ్మల్ని ఇద్దరిని ఏం చేసింది.
అత్తమ్మ, నువ్వు అనేదానిలో న్యాయం ఉన్నది, కానీ ఒక్కటి మాత్రం చెప్తా అత్తమ్మ, అది మా కండ్ల ముందట పుట్టి పెరిగింది. అది మా ఇద్దరికి లెవెల్ చేసుకోమంటావు. నాకంటే 10 ఏళ్ళు చిన్నది, వీనికంటే 8 ఏళ్ళు చిన్నది. నేను వ్యవసాయం చేసుకుంటా, వీడు కూడా వ్యవసాయం చేస్తాడు. అది డిగ్రీ దాకా చదివింది, దాన్ని ఇప్పుడే అయిపోయింది అనుకుంటున్నావు జీవితం. దానికి మంచి సాఫ్ట్వేర్ ఏదో కంపెనీలో దొరుకుతుంది దానికి. మాకిచ్చి ఏం చేస్తా అనుకుంటున్నావు అత్తమ్మ నువ్వు? మేము కావాలంటే నేను నచ్చి అడగపోనా మా బాపచ్చి నీ బిడ్డను మా కొడుకులకి ఇయ్యని? ఎందుకు అడగలేదంటే ఇప్పటి కాలం పిల్లలు అత్తమ్మ, వీళ్ళు చదువుకున్నోళ్ళు, చదువుకున్నోనికి ఇచ్చి చేస్తేనే మంచిగా ఉంటుంది.
మీరు ఇప్పుడు ఇవన్నీ తప్పించుకోవడానికి చెప్తారా రే ముచ్చట్లన్నీ?
అత్త, మాకు అమ్మ అయినా అత్త అయినా నువ్వే. నిన్నెప్పుడన్నా మా అమ్మ కంటే తక్కువ చూసినావు అత్త? నీకు మా మీద ఉన్న ప్రేమతోటి దీన్ని మా ఇంట్లో పడగొట్టాలని చూస్తున్నావు, కానీ దానికి మేము కరెక్ట్ కాదత్త. మేము దీనికోసం అని ఒక మంచి సంబంధం కోసం నాకు తెలిసిన ఒక చెల్లెకి చెప్పిన అత్త, నువ్వు ఏడవకే. ఈ సంక్రాంతి పండుగకు నీకు ఒక పెద్ద కానుక ఇయ్యాలని మా మనసులుండే, నువ్వు తొందరపడి అడిగినావు. ఇప్పుడు దాదాపుగా వాళ్ళు వచ్చి ఉంటారు. ఇంకోటి చెప్తున్నా అత్త, ఆ పిల్లగాడు కరీంనగర్లో బ్యాంకాలని ఉంటాడే, వాళ్ళకు 3 బిల్డింగ్లు ఉన్నాయి, 10 జాగాలు ఉన్నాయి, నెలకు 2 లక్షల రూపాయలు సంపాదిస్తాడు. ఒక్కగానొక్క కొడుకు. దీన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. నువ్వేం బాధపడకత్త. అగో మాటలలోనే వచ్చింది అత్త.
అన్న, నేను చెప్పలేదా మా పెద్ద బాబు కొడుకు.
అరే అల్లుడు, మా మీద ఇంత ప్రేమ ఉన్నదని నాకు ఇప్పుడే తెలిసిందిరా. నేను తప్పుగా మాట్లాడితే క్షమించురా నన్ను.
అత్త, నువ్వు మా అత్తవు కాదే, మేనత్తవే. మేనత్త అంటే ఎవరో తెలుసా? మా అమ్మవే నువ్వు. నీ మీద ఎప్పటికి ప్రేమ ఉంటుంది. నువ్వేమో పెద్ద మాటలు అంటున్నావు. చిట్టి, నీకు అబ్బాయి నచ్చిండా?
నచ్చిండు బావ.
ఇట్రా బాబు, ఇట్రా.
నచ్చడేంద్రా, ఇంత మంచి సంబంధం తీసుకొచ్చినాక అది కాదంటదా?
<laughs> ఇంకొకటి, సంక్రాంతికి మన ఇంటికి కొత్త అల్లుడు వచ్చిండే. <laughs>